అఘోరాలంటే ఎవరు? ఘోరం లేనివాడు అఘోర. ఘోరానికి వ్యతిరేక పదం ఏంటి? అఘోర అనే పదం శివుడి ఒక ముఖం. అఘోరా మంత్రం ఒకటుంది.
ఓం హ్రీం స్ఫుర స్ఫుర ప్రస్ఫుర ప్రస్ఫుర ఘోర ఘోర తరతనురూప చట చట ప్రచట ప్రచట కహ కహ వమ వమ బంధ బంధ గాతయ గాతయ హుం ఫట్ స్వాహ.
అఘోరాస్త్ర మంత్రం ఇది. ఇది నెగిటివ్ను తీసేసే మంత్రమని శాస్త్రోక్తంగా నేను అంగీకరిస్తాను, వ్యక్తిగతంగా అంగీకరిస్తాను. శాస్త్రం అలాగే శస్త్రం. శస్త్రం వల్ల కానిది శాస్త్రంతో అవుతుంది. అదేవిధంగా హనుమాన్ చాలీసా, అఘోరా మంత్రం, గాయత్రి మంత్రం, శాలిని దుర్గ మంత్రం, సుదర్శన మంత్రం, అఘోర నరసింహ మంత్రం, అఘోర సుదర్శన మంత్రం, ఇలా సుమారు మంత్రాలు ఉన్నాయి.
It's a formula to release the negativity from mind.
లేదా యూనివర్స్. సరిగ్గా ప్రయోగిస్తే ఈ ఫార్ములా పనిచేస్తుంది. అనుభవంతో చెప్పా. అఘోరాల జీవనం చూస్తే అఘోరాలపై చాలామందికి చెడు అభిప్రాయం ఉంది, గంజాయి తాగుతారని. అఘోరా సన్యాసులు అంటే ప్రకృతిలో పనికిరాని వస్తువులను ఉపయోగిస్తూ బ్రతికేవాళ్ళు. అందుకే వాళ్ళు ఎలుకల మలం తింటారు, కాకుల మలం తింటారు, తమ మలమూత్రాలనే ఆహారంగా తీసుకుంటారు. కుక్క తన మలాన్ని ఆహారంగా తీసుకుంటుంది. కుక్కల్లో తమ ఆధ్యాత్మికతను చూస్తారు. ప్రాణి పక్షుల్లో తమ ఆధ్యాత్మికతను చూసి వాటిలాగే వాళ్ళు కూడా బ్రతుకుతారు. నేను ప్రకృతికి భారం కాకూడదని భావిస్తారు. అందుకే వాళ్ళు పుర్రెలు వాడతారు, పాత్రలు వాడరు. పుర్రెలు మనకు పనికిరానివి. ఏది ప్రపంచంలో మలినమో అందులో కూడా పవిత్రతను చూసే ధర్మం ఏదైనా ఉందంటే అది అఘోరా ధర్మం. శవాలకు వేసిన దుస్తుల కోసం గొడవలు ఉండవు. శవాలకు ఉన్న బంగారం కోసం పిల్లలు గొడవలు పడతారు. శవాలకున్న దుస్తులకు గొడవలు ఉండవు. వాటిని అఘోరాలు వాడుకుంటారు. శవాలకు ఉంచిన పండ్లను వాడుకుంటారు. ఎందుకంటే వాళ్లకు అది శవం కాదు, శివం. ఏ శవం సంసార బంధాలను ముగించి శ్మశానమనే మహా విశ్వవిద్యాలయానికి వచ్చి తనను తాను రుద్రాగ్నిలో దహించుకొని రుద్రుడికి ఇష్టమైన భస్మం అవుతుందో ఆ భస్మం నాకు ఆభరణమని భావించే పెద్ద తత్వం ఏదంటే అది అఘోరా తత్వం. మనం ఇలా అనలైజ్ చేస్తే అఘోరా అంటే అర్థమవుతుంది, లేదా మురికి అనే భావన కలుగుతుంది. అందుకే చెప్పేది, ఆలోచనలకు అలాగే మన ఆరోపణలకు చాలా వ్యత్యాసం ఉంది. ఆరోపణలను ఆలోచనలుగా మార్చుకుంటే మీకు జ్ఞానం సిద్ధిస్తుంది.
ఇదే అఘోర పద్ధతి. ఘోర కోపం వదిలేసినవాడని అర్థం. దేని మీద కోపం రాదు. అందుకే వాళ్ళ పాటికి వాళ్ళు చెట్ల కింద ఉంటారు, మౌనంగా ఉంటారు, శవాలకు కప్పిన దుస్తులు వేసుకుంటారు. వాళ్ళ ఆహార పద్ధతి విచిత్రంగా ఉంటుంది. విచిత్రంగా కాదు, వివేకంగా ఉంటుంది. ఏది జనాలకు అక్కర్లేదో దానినే ఆహారంగా తీసుకుంటారు. ఎవరినీ నొప్పించకుండా బ్రతుకుతుంటారు. గంజాయి తాగుతుంటారు. వాళ్ళు గంజాయి తాగేది కిక్ కోసం, మరొకటి వీర్యాన్ని దహించడానికి సోమపత్రమని అంటారు. గంజాయి తాగి తపస్సులో కూర్చుంటే ఆకలి నియంత్రణలో ఉంటుంది. ఆకలి నియంత్రణ అంటే ఎటువంటి ఆకలి అంటే కామమనే ఆకలి ఉండదు, జఠరం ఆకలి ఉండదు. దేహాన్ని తుచ్చమని భావిస్తుంటారు. తుచ్చమని భావించినందుకే వాళ్ళు శవంలో కూడా శివుడిని చూడగలుగుతారు. ఎవరికి దేహాభిమానం ఉంటుందో వాళ్ళ విజన్ వేరే. అక్కడ శుచి శుభ్రత ఉంటాయి. ఎవరు దేహాభిమానాన్ని వదిలేస్తారో అవధూతతత్వం, అఘోరతత్వం, నాథపంథి సాంప్రదాయం వచ్చింది ఇలాగే. వీటన్నింటికీ మూల గురువులు శివుడు లేదా దత్తాత్రేయుడు. అఘోర పంతకు కాలభైరవుడు, దత్తాత్రేయుడు ఉగ్రరూపం. సృష్టి చేయాలంటే దత్తాత్రేయుడికి నాలుగు వేదాలు, నాలుగు కుక్కలు. సృష్టిని లయం చేయాలంటే అతడు దిగంబర కాలమూర్తి. అప్పుడు ఒకటే కుక్క. లయది అంటే అథర్వ. అఘోరాలు అథర్వ అంటే నాశనం. తన లోపల అన్నింటినీ నాశనం చేసి తన మనసు, బుద్ధి, అహంకారం, చిత్త, జీవాన్ని నాశనం చేసి ఘోర తత్వాలన్నింటినీ వదిలేసిన వాడు అఘోర. మన లోపలున్న ఘోరాలన్నింటినీ స్వీయ దహనం చేసి దేని ద్వారా ఆహారంపై వ్యామోహం వదిలేస్తారు. క్రిమి కీటకాల మలాన్ని ఆహారంగా తీసుకుంటారు. శవానికి ఉంచిన ఆహారాన్ని తీసుకుంటారు. ఎందుకంటే వాళ్లకు శవం ఒకటే, శివుడు ఒకటే అనే భావం ఉంటుంది. మద్యాన్ని, తీర్థాన్ని ఒకటే విధంగా భావిస్తారు. ఎందుకంటే రెండూ ద్రవాలే. రెండింటి గుణగణాలు వేరు. కానీ ఎవరు మతోనాశనం చేసుకొని ఉంటారో వాళ్ళపై మద్యం పనిచేయదు. ఎప్పటి వరకు మనసు ఉంటుందో ప్రపంచంలోని అన్ని వస్తువుల ప్రభావం మనసుపై పనిచేస్తుంది. మనసు గెలిచిన వాడికి, మనోలయం అయిన వాడికి, మన్మధుడిని గెలిచినవాడు మహేశ్వరుడు, మనసును గెలిచినవాడు మహేశ్వరుడు, చిత్తాన్ని గెలిచినవాడు చిదంబరుడు, దిక్కులను గెలిచినవాడు దిగంబరుడు. ఇది అఘోరాతత్వం. అందుకే వాళ్ళు దిగంబరులు, మూల స్వరూపంలోనే ఉంటారు. శవాల భస్మాన్ని రాసుకునేది తపస్సులో క్రిమికీటకాలు శరీరాన్ని బాధ పెట్టకూడదని. మరొకటి, అఘోరాలు భస్మాన్ని రాసుకునేది అది శివుడికి అతి ఇష్టమైన వస్తువు. శివుడి స్వరూపమే మేమని భావించి
చిదానందరూప శివోహం.
అనే భావనలో బ్రతకడాన్ని అఘోరతత్వమని అంటారు.